నమస్తే, welcome to our channel. అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీలో చాలా మార్పులు వచ్చాయి, దేవుడు గుర్తొస్తున్నారని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు. దీనికి బలం చేకూర్చే విధంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వినాయక చవితి సందర్భంగా స్పెషల్ పూజలు చేయించడం ఒక ఎత్తు అయితే, కడప ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి అయ్యప్ప స్వామికి స్పెషల్ పూజ చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు రామ్ బ్రహ్మం గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో వినాయకుడికి స్పెషల్ పూజలు చేయించారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు అయ్యప్ప స్వామికి స్పెషల్ పూజలు చేయించడమే కాకుండా స్వాములకు స్వయంగా ఆయనే వడ్డిస్తున్నారు. ఏంటి ఈ సడన్ చేంజ్ ఏంటి? దేవుడి పైన నమ్మకం ఏంటి? ఏం చెప్తారు మీరు?
చేయాల్సిన పాపాలన్నీ చేసి దేవుడా రక్షించంటే ఏ దేవుడు రక్షించడు. పాపాలు ఆయన గమనిస్తూ ఉంటాడు. పైగా వీళ్ళు స్పెషల్ పూజలు చేసినా ఇంకో పూజ చేసినా సతీ సమేతంగా చేస్తే ఆ పూజకు విలువ ఉంటుంది. ఆ దేవుడు కొంతలో కొంతన్నా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏనాడు సతీ సమేతంగా పూజ చేయలే, వెంకటేశ్వర స్వామి గుడికి సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించలే, ఇంట్లో సెట్టింగ్ వేయించుకుని అడావుడి చేశాడు, ఆర్భాటం చేశాడు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాడిని వెంకటేశ్వర స్వామి ఎందుకు క్షమిస్తాడు? పైగా వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఆ టీటీడీలో చేసినవన్నీ పాపాలే, కల్తీ నెయ్యి, పరకామణి కేసు, దోపిడీలు, దొంగతనాలే. స్వామివారు ఎందుకు చూస్తా ఊరుకుంటారు? అట్లాగే వాళ్ళు కూడా మళ్ళీ అవినాష్ రెడ్డి బాబాయ్ మర్డర్ కేసు పైకి వస్తూ ఉంటే దాన్ని నుంచి దృష్టి మళ్ళించడానికి అయ్యప్ప భక్తుల దగ్గరికి వెళ్ళి నాటకాలు ఆడుతున్నట్టున్నాడు. ఆయనకు నిజంగానే భక్తి ఉంటే ఆయన కూడా మాలేసుకోవచ్చు కదా.
అంటే వివేక మర్డర్ కేసులో ఎక్కడ అరెస్ట్ అవుతారనే భయంతోనే దేవుడి దగ్గరికి వెళ్తున్నారంటారా, లేదు అంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం అంటారా?
ప్రజల నుండి ఆ దృష్టిని తప్పించడానికే. అరెస్ట్ అవ్వక తప్పదు, అరెస్ట్ అవుతాడు, ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ అవుతాడు. వాళ్ళకైతే రేపు లేదా 10 రోజులకి అరెస్ట్ అవుతాడు. కానీ తాత్కాలికంగా ప్రజల దృష్టి మళ్ళించడానికి ఇట్లా నాటకాలు ఆడుతుంటారు వాళ్ళు. నిజంగా నీకు అంత భక్తి ఉంటే నువ్వు కూడా అయ్యప్పమాల వేసుకో, నిరూపించుకో, నాకు భక్తి ఉంది, నేను హిందూ మతాన్ని గౌరవిస్తానని చెప్పి నిరూపించుకోవచ్చు కదా. అది చేయరు. హిందూ భక్తులను మోసం చేయడం తప్ప, హిందువుల మనోభావాలతో ఆడుకుని వాళ్ళ పబ్బం గడుపుకోవడం తప్ప వాళ్ళకి భక్తి అనేది ఏమీ లేదు. నాటకాలన్నీ ఆ కేసుల దృష్టి నుంచి మళ్ళించడానికి అన్నదమ్ములు ఆడే నాటకాలు ఇవన్నీ.
ఓకే సార్, అంటే ఇప్పుడు కేసుల గురించి తప్పించుకోవడం కోసమే ఇద్దరు కూడా ఈ విధంగా స్వామివారి సేవలో ఉంటున్నారంటారు.
స్వామివారి సేవలో ఉండటమేం కాదు, స్వామివారికి సేవ చేసే ఉద్దేశం వాళ్ళకి ఏమీ లేదు. హిందువుల మనోభావాలతో ఆడుకుంటా వాళ్ళ దృష్టి మళ్ళించడానికి. ఇప్పుడు ఆ కేసులన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. పరకామణి కేసు బయటకు వస్తూ ఉంది, లడ్డు నెయ్యి కేసు బయటకు వస్తూ ఉంది, ఇటు బాబాయ్ మర్డర్ కేసు బయటకు వస్తూ ఉంది. ఇవన్నీ వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. వాటి నుంచి దృష్టి మళ్ళించాలి కదా. ప్రజల దృష్టి మళ్ళించాలంటే అయ్యప్పమాల భక్తుల దగ్గరికి వెళ్ళి పూజలు చేయటం, అట్లాంటి కార్యక్రమాలు చేయటం, లేదంటే భార్యతో గుడికి వెళ్లకుండా ఇంట్లో టీటీడీ సెట్టింగ్ చేసుకుని పూజలు చేయటం, అడవాడు చేయటం, అట్లాంటివి చేస్తుంటారు వాళ్ళు. వాళ్ళు అవన్నీ నాటకాలే, మనస్ఫూర్తిగా చేసేది ఏముండదు.
వాళ్ళు నమ్మే మతాన్ని మనస్ఫూర్తిగా అనుసరించరు, పరమతాన్ని మనస్ఫూర్తిగా గౌరవించరు. వాళ్ళ ఎన్ని నాటకాలు, వాళ్ళ మెయిన్ టార్గెట్ దోపిడీ, దోసుకోవటం, దాచుకోవటం. అది తప్ప దేవుడు అంటే భయం లేదు, ప్రజలంటే గౌరవం లేదు వాళ్ళకి.
ఇలా దేవుడికి అంటే పూజలు చేయడం పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు మీరు గమనిస్తే అవినాష్ రెడ్డి వీడియో సాక్షి వేసింది. ఆ సాక్షి కింద కామెంట్స్ చూస్తే తెలిసిపోద్ది, నీ ఛానల్ అనుసరించే వాళ్ళే నిన్ను ఏ రకంగా తిడుతున్నారో స్పష్టంగా కనపడుతుంది ఆ కామెంట్ చూస్తే. ఇంకా నువ్వు ఎందుకు వేసావు నువ్వు ఆ సాక్షి ఛానల్లో ఆ వీడియో చేసిన అవసరం ఏంటి అంటే, వీళ్ళు కూడా ఏదో టైంపాస్ చేయటం అంటే ఇంకా మోసం చేసి భ్రమింపజేసే ఆలోచన ఉంటుంది తప్ప వాస్తవంగా చేసిన తప్పులు ఒప్పుకొని ప్రక్షాళన చేసుకునే ఉద్దేశం వాళ్ళకి కనబట్టలే. మీరు నేరాలు చేశారు, ఘోరాలు చేశారు, అవన్నీ కోర్టులో ఒప్పుకుంటే శిక్ష కూడా తక్కువ వేస్తారు, శిక్ష అనిపించి బయటకు వచ్చేవచ్చు కదా త్వరగా. మీరు ఎన్ని సంవత్సరాల నాటకాలు ఆడి సాగదీస్తే మీకు అంత మనోవేదన మిగలటం తప్ప ఉపయోగం ఉండదు.
అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా పూజలు చేయనటువంటి ఈ అవినాష్ రెడ్డి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూజలు చేస్తున్నారు. మరోపక్క హిందూ ధర్మ రక్షకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. వీళ్ళ అజెండా ఏంటి?
ఏ రకంగా హిందూ ధర్మరక్షకుడు అవుతాడు? హిందూ ధర్మరక్షకుడు అయితే సతీసమ్మతంగా టీటీడీకి వెళ్ళాలి, ఏ గుడికైనా వెళ్ళాలి, పూజలు చేయాలి. ప్రసాదం ఇస్తే తీసుకోడు, పక్కన పడేస్తాడు. తీర్థం ఇస్తే పారబోస్తారు మొగుడు పెళ్ళాలు. ఏ రకంగా పరిరక్షకుడు అవుతాడు? ఊరిని మాటలు చెప్పుకుంటే అవరు కదా. అది ఏం డైవర్ట్ చేయడం అంతే, డైవర్ట్ చేయడంలో భాగం అంతే. అటు వాళ్ళు నమ్మే మతాన్ని మోసం చేస్తున్నాడు, ఇటు హిందూ మతాన్ని మోసం చేస్తున్నాడు, హిందూ భక్తులు మోసం చేస్తున్నాడు. ఆ ముసుగులో ఏదో చేద్దాం అనుకుని పప్పులో కాలేసి అడ్డంగా దొరికిపోతున్నాడు. ఏం చేసినా, ఎన్ని గంతులు వేసినా, ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా జగన్ రెడ్డి పాపాలు బయటపడక మానవు, అరెస్ట్ కాక తప్పదు, అరెస్టే తీరుతాడు. జగన్మోహన్ రెడ్డితో పాటు అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ అవ్వాలి ఈ కేసులో. బాబాయ్ మర్డర్ కేసే కాకుండా అతని మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారి మఠం భూములు కూడా ఆక్రమించుకున్న గనుడు అతను. సుమారుగా 5,000 ఎకరాలు ఆక్రమించుకున్నాడు.
వివేక మర్డర్ కేసు గత 7 ఏళ్లుగా కూడా సాగుతూనే ఉంది. కానీ ఎప్పుడైతే ఈ 5,500 ఎకరాల గురించి బయటకు వచ్చిందో బ్రహ్మంగారి భూములకు సంబంధించి, అప్పుడే అవినాష్ రెడ్డి గారు కూడా పూజలు చేయించడం అంటే ఇప్పుడు ఆ కేసు గురించే ఆయన పరిహారం కోరుకుంటున్నారంటారా ఏంటి?
బ్రహ్మంగారు 16వ శతాబ్దంలో రాశాడు కాలజ్ఞానం. ఆయన అప్పుడే చెప్పాడు దొంగలు రాజ్యం వెళ్తారని. ఆ దొంగలే వీళ్ళు. కాకపోతే ఈ దొంగలు ఏం చేశారంటే ఆయనకే శటకోపం పెట్టారు. దాంట్లో నమ్మించి మోసం చేసే భాగంలో అది బయటపడింది. ఆ హిందువుల్ని దారి మళ్ళించాలి, మోసం చేయాలి మళ్ళీ వాళ్ళ దృష్టి అటు వెళ్ళకూడదని ఆ అయ్యప్పల చుట్టూ తిరుగుతూ అడవాడు చేస్తూ ఉన్నాడు.
మరి గడిచిన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా అసలు ఇటువంటి పూజలు ఎందుకు నిర్వహించలేదు?
అప్పుడు అవసరంలా, అప్పుడు దోచుకోవడానికి టైం సరిపోలా. ఎంతసేపు ఆ ప్లాన్ చేసుకోవటం, ఎక్కడ ఎలా దోచుకోవాలి, దోచుకుంది ఏం చేయాలి, ఎక్కడ దాచుకోవాలి, వచ్చే కేసుని ఎట్లా ఎదుర్కోవాలి, ఆ సమయం అట్లా గడిచిపోయింది. ప్రజాసేవ చేయడం కానీ అభివృద్ధి చేయడం కానీ టైం దొరకలే వాళ్ళకి. ఇప్పుడు ఖాళీగా ఉన్నారు కదా, ఇప్పుడు వాటన్నిటిని దృష్టి మళ్ళించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప పూజలు ఇవన్నీ వాళ్ళకి భక్తి, ప్రజల మీద గౌరవం, మతం మీద నమ్మకం ఏమి లేవు వాళ్ళకి. ఇవన్నీ కాలక్షేపమే కాదు.
మరి మొత్తానికి వాళ్ళపై వస్తున్నటువంటి కేసులను ప్రజల దృష్టి మళ్లించడం కోసమే ఇటువంటి పూజలు నిర్వహిస్తున్నారని చెప్పి రామబ్రహ్మం గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.